మనం వ్యవసాయం చేయడం ఒక ఎత్తు అయితే, వ్యవసాయాన్ని ఈ ఆధునిక ప్రపంచంలో ఆరోగ్యానికి దగ్గరగా, ఆర్థికంగా దగ్గరగా సమూలీకృతం చేస్తూ ఆ పంటని మన వినియోగదారుడి దగ్గరికి తీసుకెళ్లాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాటిపైన మన రామ్మోహన శర్మ గారు అద్భుతంగా వారు ఒక పుస్తకం రాసి ఒక టైం టేబుల్, స్కూల్ పిల్లాడు స్కూల్కి వెళ్ళాలంటే ఒక టైం టేబుల్ ఫాలో అవ్వాలి, ఎగ్జామ్స్ రాసే వరకు ఈ పలానా సబ్జెక్టులు చదవాలని ఒక విషయ సూచిక అనేది చాలా అవసరం. అలాంటి అద్భుతమైన విషయ సూచికని రైతులకి రామ్మోహన్ శర్మ గారు అందించారు. అలాగే వారు ఇప్పుడు కల్చరల్ కమ్యూనిటీ సొసైటీ సర్వీస్ గురించి, కల్చరల్ అగ్రికల్చర్ సొసైటీ గురించి వారి ప్రసంగాన్ని వివరిస్తూ, దాంతోపాటు ఎలా మనం పండించిన పంటని మార్కెటింగ్ చేసుకోవాలి అన్న దానిపైన వివరిస్తారు. సార్ రామ్మోహన్ శర్మ గారు, మీరు స్టేజ్ పైకి వచ్చి.
నమస్కారం, నా పేరు మైలవరపు రామ్మోహన్ శర్మ. నేను రిటైర్డ్ బ్యాంక్ మేనేజరు. రిటైర్ అయిన తర్వాత నాకు రమణాశ్రమం తిరువణ్ణామలైతో అభినివేశం ఎక్కువ. అందువలన ఆ ఊర్లోనే నేను 11 సంవత్సరాలుగా సెటిల్ అయిపోయాను. అక్కడున్న ఆశ్రమం వాళ్ళ పొలాలు ఇతర ఇండివిజువల్ వ్యక్తులకి, నాకు ఎకరం పొలం లేదు, కానీ వాళ్ళ ప్రకృతి వ్యవసాయంలో నేను ఇన్వాల్వ్ అయి ఉంటాను. దాని పేరేమిటో నాకు తెలియదు. నాది వాళ్ళ వ్యవసాయంలో నా జోక్యం వీలైనంత మటుకు ఖర్చు తగ్గించడం అనే ఆస్పెక్ట్ మీద నేను దృష్టి పెట్టి పనిచేస్తూ ఉంటాను. క్రితం నెల కనెక్ట్ టు ఫార్మర్స్ గ్రూప్లో ఒక విషయం పంచుకున్నారు. గుంటూరు జిల్లాలో అదో కోటేశ్వరమ్మ గారు అనే ఒక ఒక రైతు, ఆవిడకి 20 మంది కలిసి వాళ్ళు తలా 5,000 అప్ ఫ్రంట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ముందరగానే డబ్బులు ఇచ్చారు. ఆవిడ పంటిన పంటని ఈ 20 మందికి ఆవిడ తిరిగి షేర్ చేస్తారు. అంటే మొదట్లోనే పెట్టుబడి ఆవిడకి వెళ్ళిపోయింది. ఆవిడకి ఒక రకమైన అగ్రిమెంట్, మౌఖికమైన ఒప్పందం ఏమిటంటే ఆవిడ తను పండించిన పంటని ఈ 20 కుటుంబాల వాళ్ళు పంచుకుంటారు. వాళ్ళు ఇందులో ఒకవేళ ఏదైనా నష్టం వచ్చినా సరే వాళ్ళు భరించడానికి సిద్ధమే తప్ప మళ్ళీ రైతుకి మేము 5,000 రూపాయలు ఇచ్చాం కదా దాంట్లో ఏమన్నా తేడా వస్తే అది అటువంటిది లేదు. ఒక పెద్ద మనిషి ఒప్పందం లాగా. యాక్చువల్గా అది చూసిన తర్వాత నేను దానికి రిమార్క్ పెట్టాను. ఇది ఎప్పటి నుంచో పాశ్చాత్య దేశాల్లో ఒక మోడల్ కింద చాలామంది ఆచరిస్తున్నారు. దాన్ని CSA అంటారు. CSA అంటే కమ్యూనిటీ సపోర్టెడ్ అగ్రికల్చర్. తెలుగులో చెప్పుకోవాలంటే, తెలుగులో అన్ఫార్చునేట్లీ ఇవాళ కమ్యూనిటీ అంటే కులం అన్న పర్యాయ పదం కూడా వచ్చేసింది. నేను దాన్ని కొంచెం మార్చి చెప్తున్నాను.
సముదాయ సామూహిక వ్యవసాయం, ఈ సముదాయానికి సంబంధించిన విషయం. ఇలా ఎలాగంటే ఒక రైతు ముందరగా ఆయన అమెరికాలో, సపోజ్ అమెరికా ఉదాహరణగా తీసుకుందాం, వాళ్ళకి చాలా రాష్ట్రాల్లో 6 నెలలు మంచు పడుతుంది, వ్యవసాయమే ఉండదు. 6 నెలలు మాత్రమే వాళ్ళు పండించగలుగుతారు. సపోజ్ జూలై నుంచి ఏ డిసెంబర్ వరకు ఆయన పంట పండించగలిగితే ఆయన ఒక 100 మంది మెంబర్స్ దగ్గర, వాళ్ళు షేర్స్ అంటారు, 100 మంది మెంబర్స్ దగ్గర ఒక $150 చొప్పున ముందరగానే జూలైలో వాళ్ళకి డబ్బులు కట్టేస్తారు. ఈయన జూలై నుంచి డిసెంబర్ వరకు ప్రతి వారం వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న ఒక ప్లేస్కి ఈయన కూరగాయలు పండించి అవి కట్టలు కట్టి ఒక చోట డెలివరీ చేస్తారు. వీళ్ళు వెళ్ళి ఆ పర్టికులర్ ప్లేస్లో తీసేసుకుంటారు వాళ్ళకి సంబంధించిన కూరగాయల కట్టల్ని. తర్వాత ఒకవేళ ఏ కారణం చేతనా డెలివరీ మిస్ అయితే అది ఫార్మర్స్ మార్కెట్, మన రైతు బజార్ లాంటి చోట అక్కడ పెడతారు, వాళ్ళు అక్కడికి వచ్చి తీసుకుంటారు. అంతేగాని రైతు వెళ్ళి డోర్ డెలివరీ చేయటం లాంటిది ఉండదు. ఒక సెంటర్ పాయింట్ అనుకొని వాళ్ళు చేస్తారు. ఈ పద్ధతిలో ఏమిటంటే రైతుకి ముందరగా పెట్టుబడి వచ్చేస్తుంది, ఆయన మార్కెటింగ్ గురించి తంటాలు పడక్కల, ఆయన చేసే పనంతా ఖచ్చితంగా వాళ్ళు అగ్రి చేసిన అమౌంట్కి సంబంధించినంత మటుకు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా 26 వారాల పాటు, సంవత్సరానికి 52 వారాలు అనుకుంటే 26 వారాల పాటు స్పెసిఫైడ్ అమౌంట్, స్పెసిఫైడ్ క్వాంటిటీని ఆయన డెలివరీ చేస్తాడు. ఏదైనా తేడా వచ్చినా కూడా సర్దుకుంటారు. ఇది సాధారణంగా ఆర్గానిక్ పద్ధతుల్లోనే జరుగుతుంది. ఇదే తెలుసో తెలియకో ఆ కోటేశ్వరం గారి దగ్గర జరిగింది. ఇది తెలిసిన తర్వాత ఈ Connect2Farmer సంస్థ వీళ్ళు కూడా రైతులతో మమేకంగా కుదిరినంత మటుకు ఇలాంటి ఆలోచనల్ని ముందరకు తీసుకొచ్చే సంస్థలా ఉంది. నేను ఆ రోజున అనుకున్నాను, నెక్స్ట్ ఈ తిరుపతి సంత మీటింగ్ వచ్చినప్పుడు దీని గురించి నాకు తెలిసిన వివరం చెప్దాము అని. దీంట్లో విషయం ఏమిటంటే రైతుకి ఏ చెప్పుకున్నా అవే కష్టాలు, లేబరు కోఆపరేట్ చేయరు, వాతావరణం ఉండదు, ఇవన్నీ కష్టపడి పండించినా మార్కెట్లో గిట్టుబాటు ధర రాదు. ఈ పర్టికులర్ సిస్టంలో ఏమిటంటే అప్ఫ్రంట్ మొదటి రోజున ఆయనకు కావాల్సిన పెట్టుబడి ముందరగా వచ్చేస్తుంది. ఖచ్చితంగా ఆయన దీన్ని పండించి ఒక పర్టికులర్ ప్లేస్లో పెడతాడు, అక్కడ కావాల్సినవి తీసుకెడతాడు. ఇది పైకి చూడటానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ దీంట్లో ఉన్న ఒక గొప్ప విషయం ఏంటంటే మొత్తం ప్రొడక్షన్ అంతా బ్యాక్వర్డ్స్ వర్క్ చేసుకురావాలి. కొంచెం వివరంగా చెప్పడానికి ట్రై చేస్తాను. నేను 100 కుటుంబాలకి ప్రతి వారం ఇంత చొప్పున ఇన్ని కేజీలో లేకపోతే ఆకుకూరలు అయితే ఇన్ని కట్టలో సప్లై చేయాలి. అది సప్లై చేయాలి అంటే ప్రతి వారం వాళ్ళకి అవే వెళ్ళాలి, అదే తోటకూర, అదే బెండకాయలు, అదే వంకాయలో వెళ్ళాలి. ఒకేసారి వేస్తే అది కుదరదు. అందుకని ప్రతి 10 రోజులకి ఆ విత్తనం కానీ నారు కానీ పోసుకుంటూ స్టాగర్ చేసుకుంటూ దాని పంటకాలం 90 రోజులకు ఉందా, 100 రోజులకు ఉందా, 120 రోజులకు ఉందా చూసి ఒక పెద్ద మ్యాథమెటిక్ క్యాలిక్యులేషన్ ఉంటుంది దీని వెనకాల. ఒక ప్యాకెట్లో ఎన్ని విత్తనాలు ఉంటాయి అవి లెక్కపెట్టి దాన్ని ఎన్ని గ్రాములు ఉంటాయి, అది ఎంత దూరంలో పాతాలి, దానికి వేస్ట్ పర్సంటేజ్ ఎంత ఉండాలి, ఇది ఎంత ఒకవేళ ఏ వానో వంగడో వచ్చి పేస్ట్ వచ్చి అలా ఏమన్నా అయిపోతే ఎంత కుషన్ దానికి ఇవ్వాలి, ఇవన్నీ వెనకాల లెక్కలు ఉంటాయి. ఎన్ని 100 అడుగుల బెడ్ మీద 3 అడుగుల వెడల్పు, దాంట్లో 2 వరుసలు ఈ విత్తనాలని వేసుకుంటూ పెడితే వాళ్ళకి వచ్చే ప్రొడక్షన్ ఎంత, ఆ ప్రొడక్షన్కి వేస్టేజ్ పర్సంటేజ్ కలిపి ఇంత ఉండాలి. ఈ లెక్క మనం సాధారణంగా వ్యవసాయంలో చూడం. వంగ వేస్తాం, లేకపోతే పాలేకర్ గారి పద్ధతిలో కూడా 5 అంచెల ఫామ్లో కూడా కొలతగా పెద్దగా ఉండదు. ఏవో 4 బీరకాయలు, పొట్లకాయలు, పందులు, ఐదో లేయర్కి వచ్చేప్పటికి కూరగాయలు అవి కలిపి వేస్తారు. దాని ప్రొడక్షన్ క్వాంటిటీ మీద కంట్రోల్ ఉండదు. దీంట్లో దీనివల్ల జరిగే విషయం ఏంటంటే 50 కిలోల వంకాయలు ఒకేసారి కోతకు వస్తాయి. బెండకాయ వచ్చిందా అది ఆ రోజు కోయకపోతే ముదిరిపోతుంది. క్వాంటిటీ ఇంత పండించాలి అన్న లెక్కలో ఈ 5 లేయర్ ఫామ్ కూడా అంత కరెక్ట్గా కొలతలకి లొంగదు, కొద్దిగా అటు ఇటుగా ఉంటుంది. నా అనుభవంలో చెప్పాలంటే విజయవాడలో గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం సంఘం వాళ్ళకి ఒక 3 షాపులు ఉన్నాయి. వాళ్ళు ఒక సిస్టమ్ ఫాలో అవుతున్నారు. రైతుల దగ్గర తీసుకుంటారు. సంవత్సరం మొత్తం ఏ కూర అయినా సరే కిలో 30 రూపాయలు ఇస్తారు. చాలా మంచి రేట్ అది. ఏ కూర అయినా సరే కిలో 30 రూపాయలు తగ్గకుండా ఇస్తారు. రైతులు వాళ్ళకి సప్లై చేస్తారు. ఇది వినడానికి చాలా బాగుంటుంది, కానీ ఇంటర్వెల్ తర్వాత స్టోరీ వేరే. అక్కడ జరిగేది ఏమంటే ప్రతి రైతు దగ్గర 10 కిలోలు తీసుకుంటారు. వీళ్ళు 10 కిలోలు కాదు 50 కిలోలు 60 కిలోలు పండిస్తారు. 10 కిలోలకి 30 రూపాయల చొప్పున డబ్బులు వస్తాయి. మిగతా వీళ్ళు రైతు బజార్ దగ్గర మార్కెట్లోకి వెళ్ళి కిలో 10 రూపాయలకు అమ్ముకు రావాలి. ఇది గో ఆధారిత వ్యవసాయ సంఘంలో జరుగుతున్నటువంటి ఒక నిత్య ఘర్షణ వాతావరణం. రైతులు చెప్పుకోవడానికి వాళ్ళు వస్తారు, కానీ వాళ్ళ పంటకి ఫస్ట్ 10 కిలోల వరకే కరెక్ట్ రేట్ వస్తుంది, మిగతా వాటిలన్నింటినీ పక్కన పడిపోతున్నాయి. ఇప్పుడు నేను చెప్పిన సిఎస్ఏలో అలా ఉండదు. ముందరగా ఇంత క్వాంటిటీ డిసైడ్ అయిపోతుంది. ఆ డిసైడ్ కాక ఈయనకు పొలాల్లో బెడ్లు వేసుకునేటప్పుడే మొత్తం ఎంత ఉండాలి అన్నది ఖచ్చితంగా పేపర్ మీద కొలతలు వస్తాయి. నేను అక్కడ కొన్ని కాపీరైట్ నియమాలు ఉన్నాయి. ఏదైనా ఒక పుస్తకం నుంచి ఫోటోస్టాట్ తీయాలంటే మా అబ్బాయి అమెరికాలోనే ఉంటాడు. నేను వెళ్ళి ఒక పుస్తకం చూసి అందులో ఆ అమ్మాయి లైబ్రరీలో అడిగి ఇది మేము జెరాక్స్ తీసుకొచ్చా అంటే నా వైపు అదో రకంగా చూసింది. పర్మిషన్ లేకుండా పుస్తకంలో జెరాక్స్ తీయటం వాళ్ళకి కాపీరైట్ యాక్ట్కి విరుద్ధంట. అది నాకు తెలియలే. నేను ఆ పుస్తకం $50 పెట్టి కొనుక్కున్నా. విషయం ఏంటంటే ప్రతి విషయానికి ఒక సంచి విప్పితే అందులో ఎన్ని విత్తనాలు ఉన్నాయన్నది లెక్క పెట్టి దాన్ని బట్టి ఉన్న విత్తనాలకి ఎన్ని ఔన్సులు వస్తాయి, ఎంత బరువు వస్తుంది, దాన్ని బట్టి బెడ్స్లో వేసుకోవడం, ఇటువంటి లెక్క వాళ్ళు డాక్యుమెంట్ చేశారు. ఆల్మోస్ట్ మన పరిస్థితులకు కూడా అది పనికొస్తుంది. ఇది చెప్పే విషయం ఏంటంటే దాని తాలూకు ఒక పబ్లిక్ డొమైన్లో ఒక PDF ఉంది, అది నేను ఇప్పుడు పట్టుకొచ్చాను. ఎవరికైనా కావాలంటే దాన్ని చూడవచ్చు. అది వాళ్ళు లెక్చర్స్ అని ఇస్తారు, మనం దాన్ని కొట్టేసి క్యాబేజ్ అని రాసుకుంటే మళ్ళీ మా భారతదేశ పరిస్థితులకి మనకు కూడా సరిపోతుంది. ఇందులో అసలు విషయం చెప్పవచ్చింది ఏమిటంటే మీకు 100 మంది కస్టమర్లు ఉన్నారు అని మీరు డిసైడ్ అయిపోయిన రోజున మీకు సగం కష్టాలు తీరిపోతాయి. ఇప్పుడు రామ్మోహన్ రావు గారు చెప్పారు, ఆయన చెప్పిన మాట గురించే నేను స్టేజ్ ఎక్కాను, లేకపోతే స్టేజ్ ఎక్కువ ఉండేవాడిని కాదు. ఇలా వస్తున్న మార్కెటింగ్ సమస్యగా ఉందని వారు చాలా అనుభవజ్ఞులు. నెల్లూరులో టీచర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, వాళ్ళు కొనుక్కుంటారు. ఈ టీచర్లకి డాక్టర్లకి సంబంధించిన విషయం లాగా మీరు ఒక ఫ్లాటు, ఒక అపార్ట్మెంట్ లేదా ఒక అపార్ట్మెంట్లో 4 బ్లాకులు వాళ్ళల్లో ఒక గ్రూపుగా తీసి వీళ్ళందరినీ ఇలాగే అప్ఫ్రంట్ వాళ్ళు ఎవరు ఈ రోజుల్లో 1000 రూపాయలకి 2000 రూపాయలకి మనుషులు ఎవరు తడుముకునే పరిస్థితి ఏం లేదు. వాళ్ళ దగ్గర ముందర ఈ సిఎస్ఐ సిస్టమ్ లాంటిది దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే వినియోగదారుడే ముందర రైతుకి విషయాలు డిక్టేట్ చేసేంత చనువు వస్తుంది. ముందర మాకు ఇవి కావాలి, వంకాయ కావాలి, బీరకాయ కావాలి, బెండకాయ కావాలి, ఈ క్వాంటిటీలో కావాలి అని వినియోగదారుల వైపు నుంచి ముందర వాళ్ళు ఒక అసోసియేషన్గా ఫామ్ అయ్యి వాళ్ళు రైతుని ఎన్నుకోవటం ఒక పద్ధతి. ఒక రైతు తన భూమిలో అన్ని రకాలు పండించలేడు. సో రెండో రైతు ఈయన పండించలేని వెరైటీకో లేకపోతే ఈయన పండించడం తోటకూర నా 3 వారాల తర్వాత ఈయన ప్రొడక్షన్ రాదు కాబట్టి మూడో వారం నుంచి ఆయన ప్రొడక్షన్గా అందుకుంటాడు. అలా ఇద్దరు ముగ్గురు రైతులు కలిసి ఒక కన్జ్యూమర్ ఫోరంకి సప్లై చేయడం ఒకటి ఉంటుంది, లేదంటే వీళ్ళు వాళ్ళు కలిసి చేయడం ఉంటుంది. రెండోది దీంట్లోనే ఇంకో విషయం, రైతుకి సంబంధించిన మటుకు ఇవాళ లేబర్ ప్రాబ్లం. ఈ కన్జ్యూమర్ ఫామ్ ఇది థీరీగా అనిపించవచ్చు కానీ ప్రాక్టికల్గా నేను చూశాను. ఇవాళ పాలేకర్ గారి విధానంలో సప్తధాన్యకూర కషాయం ఉంది. దానికి 5-6 రకాలు మొలక తెచ్చి నానబెట్టి దాన్ని పాలు తీసి పంటకాలంలో 2-3 సార్లుగా అందివ్వాలి. ఇది రైతే చేసుకోవడం ఎందుకు? ఇది ఎవరిళ్లలోనో ఏ గృహిణి అయినా సరే వాళ్ళ ఇళ్లలో దాన్ని నానబెట్టి మిక్సీలో పాలు తీసి రైతుకు అందించవచ్చు. ఇది ఆలోచిస్తే జరిగే విధానం. ఏదైనా సరే ఒక డ్రమ్ములో కషాయాలు గారు గంగిరెడ్డి గారు చెప్పినట్టు ఏదో ఆయన A to Z అన్నిట్లకి ఒకటే కషాయం చెప్పాడు. అలాంటివి ఎవరింట్లోనో ఒకళ్ళ ఇంట్లో ఒక డ్రమ్ము పెట్టి వీళ్ళు కూడా దాన్ని కషాయం చేసి దాన్ని ఫిల్టర్ చేసి రైతుకు అందించవచ్చు. ఎందుకంటే ఆ రైతు దగ్గర వీళ్ళు కొనుక్కుంటున్నారు కాబట్టి ఒక ఏమనాలి, ఒక ఫ్యామిలీ బాండింగ్ లాంటిది ఒకటి వస్తుంది ఈ సిఎస్ఐ సిస్టమ్. దీంట్లో నేను వివరంగా వెళ్ళడానికి నాకు సమయమును దానికి సంబంధించిన అర్థమెటిక్ చాలా ఎక్కువగా ఉంది. ఒక 5-6 ప్రింట్అవుట్లు తీసుకొచ్చాను, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోవచ్చు. విషయం ఏమిటంటే చందాదారుల ద్వారా వ్యవసాయం ముందరగా డబ్బులు తీసుకుంటారు, ఆ డబ్బుల్ని వీళ్ళు వస్తారు. దీంట్లో వినియోగదారికి ఒకటే ఉండాలి, రైతు పండించినా పండించకపోయినా ఏదైనా తేడా వచ్చినా మొదట 6 నెలలకి వాళ్ళని ఎక్స్క్యూజ్ చేసి వదలగలిగిన బుద్ధి ఉండాలి. నేను 1000 రూపాయలు కట్టాను కదా, ఈయన నాకు సరైన కూరలు పండించకూడదు అన్నది మొదట 6 నెలల్లో ఇది వర్కౌట్ అవ్వదు, నిదానంగా నిదానంగా వర్కౌట్ అవుతుంది. రేపు పొద్దున ఇంట్లో ఏదో సంక్రాంతికి ఏదో గొబ్బెమ్మలకి అవసరం అవుతుంది, అది రైతుల ద్వారా ఆవుల ద్వారా వస్తాయి. ఇలాగే ప్రతి డివిజన్ని కనెక్ట్ చేసుకుంటూ ఉంటాయి. దీంట్లో ఏమిటంటే నెల్లూరు లాంటి పెద్ద పట్టణాల్లో ఖచ్చితంగా మీరు ప్రయాణం చేస్తే ఒక 4-5 అపార్ట్మెంట్ బ్లాకుల్లో వాళ్ళు ఒక సంఘంగా ఏర్పడి మీకు వస్తాయి. మీకు కంపల్సరీగా ఒక రైతుతో అటాచ్మెంట్ అవ్వగలిగితే 3-4 రైతులు కలిసి వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం పండించవచ్చు. ఎంత రిక్వైర్మెంట్ ఎలా ఉంటుంది అన్నదానికి నా దగ్గర ప్రింట్అవుట్ ఉంది, మీరు చూసుకోండి. సుమారుగా అది ఒక మోడల్ కింద దానికి సంబంధించిన యూట్యూబ్ వీడియోలు అవి కూడా ఉన్నాయి. నేను మళ్ళా మా అబ్బాయితో జూలై 19 అమెరికా పెడుతున్నాను. అక్కడ హెన్రీ అని ఒక ఆయన ఉన్నాడు. నా దృష్టిలో ఆయన పెద్ద ఋషి. 7 ఎకరాలే ఉంది ఆయన దగ్గర. ఆయన ఎంత గొప్పగా పండిస్తాడు అంటే, మా ఇంట్లోకి ఏదో మా కోడలు అమ్మాయి క్యాప్సికమ్, కలర్ క్యాప్సికమ్ పట్టండి మావయ్య ఆయన దగ్గర నుంచి అని చెప్పింది. బెల్ పెప్పర్స్ అంటారు వాళ్ళు, ఎరుపు రకంను పసుపు రకం. ఆయన ఎక్కడో పొలంలో కింద ఉన్నాడు. వాళ్ళ భార్య ఆవిడ ఫోన్ చేసి అడిగింది, వీళ్ళు ఆ పెప్పరు మొక్కలు అడుగుతున్నారు అని చెప్పి. ఆయన ఫోన్ చేసి చెప్పాడు, ఒకటే ట్రేలో ఒక 70 వరకు నారు ఉందండి ఈ క్యాప్సికమ్ది. ఉంటే ఆయన ఫోన్ చేసి చెప్పాడు, 5వ వరుసలో 3ోది, 4వ వరుసలో 5ోది తీసి వాళ్ళకి ఇవ్వు అని చెప్పాడు. నేను మా కోడలతో చెప్పాను, నువ్వు చాలా లాటరీ ఇది వస్తే నీ అదృష్టం అని చెప్పి. మేము చూసిన తర్వాత 55 రోజుల తర్వాత దానికి కాయ వచ్చి మామూలుగా అది పండిన తర్వాత ఖచ్చితంగా ఎల్లోది ఎల్లో కలర్ వచ్చింది, రెడ్ది రెడ్ కలర్ వచ్చింది. ఒక వ్యక్తి తను ఒకే ట్రేలో వేసిన 3 రకాల మొక్కలకి అంత పర్ఫెక్ట్గా డైరీ రాసుకున్నాడు. అటువంటి ఆయన కన్జ్యూమర్కి ఆయన డెలివరీ డిఫాల్ట్ అవ్వడం జరగదు. నేను ఆయన దగ్గరికి వెళ్ళి ఒక 2 సార్లు కూర్చున్నాను. చాలా అసహనంగా మొదలుపెట్టి కొంచెం మొరటైన ఇంగ్లీష్లో మాట్లాడాడు. ఆయన వైఫ్ జపనీస్, ఆవిడ చెప్పింది, ఏమనుకోవద్దు, ఆయన అలా భాష అలాగే మాట్లాడతాడు. ఇల్లినాయ్ స్టేట్లో ఒక గంటకి అగ్రికల్చర్ లేబర్కి నేను వెళ్ళిన టైంలో $14 పే చేస్తారట, గంటకి $14. ఆయన నాతో 20 నిమిషాలు మాట్లాడితే ఆయన టైం వేస్ట్ అవుతుంది కాబట్టి ఆయనకి $3.50 నష్టం. అందుకని ఆయన నాతో మాట్లాడటానికి కూడా ఇష్టపడలా. అంటే ఒక రైతు వాళ్ళు మొగుడు పెళ్ళం ఒక ఇంకో ముగ్గురు వ్యక్తులు 7 ఎకరాలని వాళ్ళే కష్టపడి మొత్తం చేసుకుంటున్నారు. వాళ్ళు మొత్తం అంతా కట్టలు కట్టుకోవడం అవన్నీ ఏదో సార్. ప్రతి విషయాన్ని చాలా పర్ఫెక్ట్గా చూసా. ఇప్పుడు నేను మళ్ళీ పెడుతున్నా ఆయన దగ్గర నోట్స్ రాసుకోవడానికి ఏదో ఉంటుందని. ఇవన్నీ మన దగ్గర జరుగుతాయి, జరగని కాదు సార్. మనసు ఉంటే కొంచెం మార్గం ఉంటుంది. మీరు మార్కెటింగ్కి సంబంధించినంత మటుకు మీకు ఆల్రెడీ మీరు గ్రౌండ్లో ప్రిపేర్ చేస్తున్నారు కాబట్టి రామ్మోహన్ రావు గారు చేయాల్సిన మొదటి విషయం ఏంటంటే, అదే డాక్టర్లు, అదే ఇది, వాళ్ళ భార్యలో ఇంకోళ్ళు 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 ఒక 50 మందో 100 మందో ఒక గ్రూపుగా కలిసి అప్ ఫ్రంట్ 5,000 రూపాయలు ఇద్దరు రైతులకు ఇవ్వగలిగితే 5 లక్షల రూపాయలు ఫండ్ ఉంటుంది. ఒకేసారి ఇవ్వక్కల, 2 లక్షలు ఒకసారి 2 లక్షలు ఒకసారి వచ్చేలాగా ఉంటే వాళ్ళకి కంపల్సరీగా మీరు వాళ్ళ కమిట్ అయ్యి కూరగాయల వరకు చేయొచ్చు. ఒక ఆయన ఎవరో వేరే రైతులు ఉంటారు, వాళ్ళకి ఏదో సరిగ్గా పండదు, లేకపోతే పందులు ఉంటాయి, ముళ్ళగంపలు ఉంటాయి, ఏవో ట్రబుల్ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఉట్టి కుసుమ లాంటిది వేసుకుంటే వాళ్ళ దగ్గర నుంచి కుసుమ నూనె వరకే తీసుకోవచ్చు. ఇలా నలుగురు ఐదుగురు రైతులు వీళ్ళు పండించలేదు వాళ్ళు పండించడం, ఈ రకంగా ఒక కమ్యూనిటీ ఫార్మింగ్, దానికి కమ్యూనిటీ ఫార్మింగ్ దీన్నే సిఎస్ఏ అంటారు. నేను బాగా వివరంగా చెప్పడానికి నా దగ్గర ప్రస్తుత పరిస్థితి కష్టం. కానీ మీరు మార్కెటింగ్ అన్న దాని గురించి ముందర సిటీకి దగ్గరలో ఉన్నవాళ్ళు మాత్రం అపార్ట్మెంట్ వాళ్ళ మెంబర్షిప్ తీసుకొని ఆ మెంబర్షిప్లో మీరు కన్విన్స్ చేయగలిగితే నెలకి 1000 లేకపోతే నెలకి 2000 వాళ్ళ దగ్గర నుంచి తీసుకోగలిగితే మీరు పండించుకునే బియ్యం అవ్వచ్చు, రేపు పొద్దున బెల్లం రసాయన రహిత బెల్లం అవ్వచ్చు, పసుపు అవ్వచ్చు, కారం అవ్వచ్చు, ఒకటి బొప్పాయి పంపించే ఆయన రైతు అవ్వచ్చు. ఈ 5 రైతుల్ని మీరు కన్సాలిడేట్ చేసుకోగలిగితే వాళ్ళకి మొత్తం సప్లైస్ అన్నీ ఓ పర్టికులర్ ఆర్డర్లో, పర్టికులర్ టైంలో, పర్టికులర్ విధానంలో చేయొచ్చు. Assured because payment is done first, delivery happens within 6 months on a weekly basis. ఇది కాన్సెప్ట్. ఇది ఎలా జరుగుతుందనేది ఏదో ఒక మా చిన్న 45 ఏళ్ల క్రితం బాబు గారి సినిమా మనోహర్ పాండవుల్లో ఒక పాట వచ్చింది, 5 వేళ్ళు కలిసి ఉంటే చేతి దెబ్బ గట్టిదిరా అని. అంటే నాకు ఐకమత్యంగా ఉంటే మనం ఏదైనా కొట్టచ్చు అని చెప్పి. ఇక్కడ కొట్టడం ఉదాహరణ కాదు, కూరగాయల సంచికి కూడా 5 వేళ్ళు అవసరం అవుతాయి చేత్తో సరిగ్గా పుచ్చుకోవాలంటే. అంచేతన నలుగురు ఐదుగురు రైతులు ఒక మాట మీద వేవ్ లెంగ్త్ కలిసేవాళ్ళు కలిసి ఉంటే మీరు 100 మంది వినియోగదారుల దగ్గర మీరు ఊళ్ళో ఉన్నారు కాబట్టి మీ క్రెడిబిలిటీ ఉంటుంది కాబట్టి మీరు కంపల్సరీగా సబ్స్క్రిప్షన్ బేస్డ్గా వ్యవసాయాన్ని మార్చుకోవచ్చు. సో that ఈ మార్కెటింగ్ కష్టం అనేది ఒక గ్రూప్ నిజంగా సక్సెస్ అయితే అది ఖచ్చితంగా ఇంకో చోటకి అంటుకుంటుంది, దాని ఫలితాలు సమాజం పొందుతుంది. నమస్కారం.
చాలా చాలా కృతజ్ఞతలు సార్. మీ ప్రతి ఒక్క మాట ఒక రీసెర్చ్ లాంటిది. నేను అమెరికాలో 7 సంవత్సరాలు ఉన్నాను. అక్కడ మీలాంటి పెద్దవారు ఎవరైతే ఉన్నారో సమాజం పైన భూమిపైన అవగాహన ఉన్నవారు, 70 సంవత్సరాలు నిండిన వారు, వారు ఊరికి దూరంగా రిటైర్డ్ ఫార్మ్స్ అని తీసుకుంటారు. అక్కడ ఒక 10 మంది 20 మంది కలిసి వ్యవసాయం చేస్తారు. మనం ఇక్కడ గోతోటి ఆధారంగా ఎలా వ్యవసాయం చేస్తామో అక్కడ వాళ్ళు గుర్రాలు ఉంటాయి కదా, ఆ గుర్రపు వ్యర్థాలతోటి వ్యవసాయం చేస్తారు. అక్కడున్న కోళ్ళు కొన్ని ఉంటాయి, ఆ కోళ్ళు వ్యర్థాలతోటి వ్యవసాయం చేస్తారు. వారితో మేము ఎప్పుడైనా మా ఖాళీ సమయం దొరికినప్పుడు టైం స్పెండ్ చేసేవాళ్ళం, అంటే వాళ్ళ కల్చర్ని అర్థం చేసుకోవడం కోసం. సో మేము వేరే హనుమాన్ టెంపుల్లో వాలంటీరింగ్ చేసేవాళ్ళం, అక్కడ గో ఆధారిత వ్యవసాయం చేసేవాళ్ళం. రెండింటిని మనం ఎలా కలగలిపి అక్కడ భూముల్ని ఎలా మనం మచ్చిక చేసుకోవచ్చు అన్న భావనతో చేసేవాళ్ళం. మీరు చెప్పింది అక్షర సత్యం సార్. చెప్పాలంటే మన ఎంఎస్ స్వామినాథన్ గారు నాలెడ్జ్ ప్రకారం ఈ భూమిపైన 64 రకాల భూముల రకాలు ఉన్నాయి. వాటిల్లో 44 రకాలు ఈ భారతదేశంలోనే ఉన్నాయి. ప్రపంచం అంతా చాలా దేశాల్లో సూర్యరశ్మి 6 నెలలే ఉంటుంది. ఈ దేశం చేసుకున్న పుణ్యమేమో కానీ ఈ దేశంలో చాలా ప్రాంతాల్లో 90% ప్రాంతాల్లో సూర్యరశ్మి 365 రోజులు ఉంటుంది. 44 రకాల భూరకాలు ఉన్నాయి. ఇక్కడ 3 కార్లు 4 కార్లైనా పండించగలుగుతాము. బయట ఆ పరిస్థితి ఎక్కడా ఉండదు. ప్రపంచ దేశాలు అన్ని దేశాలు, యూరోప్ కానీ అమెరికా కానీ ఉత్తర అమెరికా కానీ దక్షిణ అమెరికా కానీ ఆస్ట్రేలియా కానీ ఏ కంట్రీ అయినా వాళ్ళు రెండే రెండు పంటలపైన డిపెండ్ అయ్యి బతుకుతూ ఉంటారు. ఒకటి మొక్కజొన్న, ఇంకొకటి గోధుమలు. సో మన భారతదేశంలో చాలా రకాల ఫుడ్లు ఉన్నాయి. అక్కడ ఏంటంటే ప్రతి 15 సంవత్సరాలకు వ్యవసాయ ఆకృతి మారుతుంటుంది, అంటే ఫుడ్ ఆకృతి మారుతుంటుంది. ఇంతకుముందు ఫ్లేక్స్, కాన్ఫ్లెక్స్ తినేవాళ్ళు 10 సంవత్సరాల తర్వాత దాంట్లో షుగరు వేరే ఎంజైమ్స్ వస్తున్నాయని చెప్పేసి బ్రెడ్కి వచ్చారు. బ్రెడ్ నుంచి బన్నుకు వచ్చారు, బన్ను నుంచి ఇప్పుడు బేకల్స్కి వచ్చారు, బేకల్స్ నుంచి ఇప్పుడు మన పెద్దలు నరేంద్ర మోడీ గారు లాంటి వాళ్ళ దయ వల్ల మిల్లెట్స్కి వెళ్తున్నారు. మిల్లెట్స్కి వెళ్ళడంలో కూడా చాలా తెలివైన అడుగులు వేస్తున్నది భారత ప్రభుత్వం. ఎందుకు అంటే ఆహార అలవాటుని మార్చే విధానంలో ఆహారాన్ని, స్వచ్ఛమైన ఆహారాన్ని వాళ్ళకి ఇవ్వాలి. ప్రపంచ దేశాలు కూడా భారతదేశం పైన డిపెండ్ అయ్యే స్థితి వస్తుంది మిల్లెట్స్ పైన. అందువలన కూడా ఈ కార్బన్ వ్యర్థాలు భూమిపైన ఎక్కువ పెరుగుతున్నాయి కాబట్టి పెట్రోలియం తగ్గించాలి. పెట్రోలియంను, క్రూడ్ ఆయిల్ను తీయడం తగ్గిస్తే ఈథేన్ తగ్గుతుంది, మీథేన్ తగ్గుతుంది, పాలిథిన్ తగ్గుతుంది. పాలిథిన్ తగ్గితే ప్లాస్టిక్ తగ్గుతుంది, పెట్రోల్ ఉండదు, డీజిల్ ఉండదు, కిరోసిన్ ఉండదు, ఇవన్నీ అణగారిపోతాయి. వీటన్నిటికీ సొల్యూషన్ ఏంటంటే మన ఈ గ్రీన్ ఆయిల్ అనే దాన్ని తీసుకొస్తున్నారు. మేబీ ఇంకో 20 సంవత్సరాల్లో మనం అది అద్భుతాలని చూడబోతాం. ఈ గ్రీన్ ఆయిల్ ఎలా వస్తుందంటే గ్రీన్ గ్యాసెస్ మళ్ళీ మిల్లెట్స్ ద్వారా, అంటే రైతులే ఆధారం అవుతున్నారు అక్కడ. ఈ మిల్లెట్స్ వేయడం వల్ల పెస్టిసైడ్స్ వేయడం తగ్గుతుంది, ప్లస్ ఏంటంటే వ్యవసాయాధార పంటలుగా ఉంటాయి. ఎక్కువగా మనం ప్రపంచ దేశాలను కూడా మనం వైపు తిప్పుకోవచ్చు. మా ప్రపంచ దేశాలు కూడా భారతదేశం పైన డిపెండ్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఈ వ్యర్థాలను కూడా వేస్ట్ చేయకుండా వీటిని గ్రీన్ గ్యాసెస్ని తయారు చేయడం జరుగుతుంది. దీనిపైన కూడా వ్యవసాయదారికంగానే కాకుండా ఎకనామికల్గా కూడా ఆలోచించడం అనేది భారతదేశానికే సాధ్యం. ఈ భరత భూమి ఈ వేదం ఇచ్చిన ఈ వేదానికే సాధ్యం. సో దానికి మనందరం రైతులుగా మీలాంటి పెద్దవాళ్ళందరూ సమాచారాన్ని సేకరించి అందరినీ చైతన్యపరుస్తున్నందుకు ఎప్పుడు మాలాంటి యువకులంతా పాదాభివందనం చేసుకుంటూ ఉంటాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.